अमर अमर है, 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 अमर है। MSR, MSR, MSR.
Rahman భాయ్ చూడు, रहमान భాయ్.
अमर है, अमर है, अमर है, अमर है,
MSR.
MSR.
జోహార్ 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 జోహార్. MSR గారి ఆశయాలను, MSR గారి ఆశయాలను. పార్టీ.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, अमर है, अमर है, अमर है, अमर है।
సీతన్నగా ముద్దుగా పిలుచుకునే ఎం సత్యనారాయణరావు గారి, ఎంఎస్ఆర్ గారి 91వ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి ఘనంగా పార్టీ కార్యకర్తలందరం కలిసి నివాళులర్పించినాం. వారు పార్లమెంటు సభ్యుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, రాష్ట్ర మంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీలో చిన్న స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎదిగి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక గొప్ప ఖ్యాతిని సంపాదించి పెట్టిన నాయకుడు. ఒక గ్రామంలో జన్మించి ఇందిరాగాంధీ గారి లాంటి నాయకుడి దగ్గర పూర్తిగా సత్సంబంధాలతోటి గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆర్ఆర్ రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి కలిసి వారి దగ్గర శిష్యరికం పొంది పనిచేసేటువంటి అవకాశం దొరికింది. ఈ సందర్భంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, సత్యనారాయణరావు గారి సేవలు ఎప్పుడు కూడా ఈనాటి యువత జ్ఞాపకం ఉంచుకొని వారు ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి కోసం పోరాడినాడో, అదేవిధంగా ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి వారికి ఒక చిరకాల ముద్ర ఏ విధైతే ఉందో, ముక్కుసూటి మనస్తత్వం గల సత్యనారాయణరావు గారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ వారికి అందరికీ కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారి జయంతి సందర్భంగా సత్యనారాయణరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తా ఉన్నాం.
ఎంఎస్ఆర్ కొంచెం మాట్లాడండి దయచేసి.
రావు గారి 91వ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబం అంతా ఈరోజు ఎంఎస్ఆర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కరీంనగర్ ముద్దుబిడ్డ, ఒక పార్లమెంటేరియన్గా, ఒక మంత్రిగా, ఆర్టీసీ చైర్మన్గా, కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి జనరల్ సెక్రటరీగా, ఎన్నో రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా, వివిధ హోదాలలో తన పాత్రను నిర్వహించి పిసిసి అధ్యక్షులుగా తన యొక్క ఏ విధిలో ఇచ్చినా, ఏ పాత్ర ఇచ్చినా, ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎం సత్యనారాయణరావు గారు. ఈరోజు వారి మనవడితో కలిసి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన యొక్క జయంతికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి సత్యనారాయణరావు గారు ఒక సుశిక్షితులైన నాయకులు, మంచి కార్యకర్త, కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి కాంగ్రెస్ పార్టీని జిల్లాలో ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ అంటే ఎంఎస్ఆర్, ఎంఎస్ఆర్ అంటే కాంగ్రెస్ పార్టీ అని అనిపించుకున్నటువంటి వ్యక్తి ఈ యొక్క ఎంఎస్ఆర్ గారు. మరి సత్యనారాయణరావు గారు కరీంనగర్కు ఎన్నో అభివృద్ధి పనులు చేసి చిరస్మరణీయంగా నిలిచిపోయేవి. అది శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే ఆర్టీసీ బస్ స్టాండే కావచ్చు, లేకపోతే వర్క్షాప్ కావచ్చు, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలను కరీంనగర్ పట్టణంలో కానీ కరీంనగర్ జిల్లాలో కానీ చేపట్టడం జరిగింది. ఆయన ఎంతో మంది నాయకులను తయారు చేసినటువంటి వ్యక్తి, ఎంతో మందికి కాంగ్రెస్ పార్టీలో అదేవిధంగా వివిధ హోదాలలో నియమించినటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన పేరు మీద ఆయన శిష్యులుగా చాలా మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆయనను వేణుల కొనియాడుతా ఉన్నారు. మరొక్కసారి 91వ జయంతి సందర్భంగా ఎంఎస్ఆర్ గారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
अमर है, अमर है.